కాబట్టి పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని మనం పరిశీలించి చూసినట్లయితే దేవుని యొక్క వాక్యం మనకు సెలవిస్తుంది ప్రియులారా. బల్ల నీ ముందుకు వచ్చినప్పుడు నువ్వు ఎవరిని జ్ఞాపకం చేసుకోవాలట? ప్రభువుని జ్ఞాపకం. మన నిమిత్తం ప్రభు పొందినటువంటి ఆ శ్రమలలో, ఆ అవమానాలలో ఎవరు కనపడాలటంటే నీవే కనపడాలట. ఎస్, నేనే, నేనే, నన్ను బట్టే, నన్ను బట్టే, నన్ను బట్టే. ప్రభు అన్నాడు, నేను పాపం చేసినట్లుగా ఎవడైనా స్థాపించేవాడంటే ముందుకు రమ్మని ఛాలెంజ్ చేశాడు. కానీ ఒక్కడు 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 కూడా ముందుకు రాలేదు. రెండవది, మీలో పాపం చేయని వాడు ఎవడో చెప్పండి, వాడే ముందు ఈ అమ్మాయిని కొట్టండి అన్నాడు పిల్లలు. కానీ ఒక్కడు కూడా కొట్టలేకపోయారు. దేవుని స్తోత్రం. ఏది ఏమైనప్పటికీ ప్రియులారా, ఆయన పరిశుద్ధుడు, నీతిమంతుడు, యథార్థవంతుడు ప్రియులారా. ఆయన దేవుని కుమారుడు. ఆయన పుట్టుకలో పాపం లేదు ప్రియులారా. ఆయన జీవన విధానంలో పాపం లేదు. ఆయన మరణంలో పాపం లేదు. ప్రతి చోట కూడా ఆయన తన పరిశుద్ధతను కాపాడుకున్నాడు. ఆయన తన నీతిని కాపాడుకున్నాడు. ఈ భూమి మీద బ్రతికినన్ని దినాలు పాపులతో స్నేహం చేశాడు. కానీ ఎవడి పాపములు పాలివా పాలిభాగస్తుడు కాలేదు. హల్లెలూయా, హల్లెలూయా. అది ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని మనం చూస్తే అందుకే వాక్యం సెలవిస్తుంది. ప్రభు అంటాడు పద్నాలుగు ఆరు యోహాను రాసిన సువార్తలో, నేనే నేనే పునరుద్ధానము జీవమునని ఎలాగ చెప్పాడో ఇక్కడ కూడా ప్రియులారా, నేనే మార్గమును సత్యమును జీవమును కూడా నేనే అన్నాడు ఆయన. నాకు వేరుగా సత్యం ఇంకా ఈ ప్రపంచంలో స్థాపించబడలేదు. There is no any truth, ఎక్కడ ఈ ప్రపంచంలో లేదు. రెండవది, నేనే మార్గం. ప్రియులారా, ఆ యాకోబు ఒక రాయిని తలగడగా చేసుకున్నప్పుడు, తలగడగా చేసుకొని పడుకున్నప్పుడు ఆ రాత్రి అతను కలిగినటువంటి కలలో ప్రియులారా ఏం కనపడిందట? ఆ స్థలములో ప్రియులారా నిచ్చెన ఎక్కడికి వేయబడింది? పరలోకానికి వేయబడింది ప్రియులారా. ఆ పరలోకానికి వేయబడినటువంటి నిచ్చెన మీద ఎవరు తిరుగుతున్నారట? దేవదూతలు కిందికి పైకి ఎక్కుతూ తిరుగుతున్నారట ప్రియులారా. ఆ వేయబడిన నిచ్చెన ఎవరో తెలుసా? మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు. నేనే ఆ మార్గం, నన్ను ఆశ్రయించకుండా, నా వద్దకు రాకుండా, నన్ను ఆధారంగా చేసుకోకుండా ఎవ్వడూ ఆ పరలోకాన్ని చేరలేడు.
నేనే ఆ మార్గం. దేవుని స్తోత్రం కలుగును కాక. నేనే ఆ జీవం కూడా. దేవునికి మహిమ కలుగును కాక. ఆ జీవం నేనే. అందుకే అక్కడ అంటాడు, ఆ వాక్యాన్ని పూర్తిగా చదివితే, నా ద్వారా తప్ప ఎవ్వడూ తండ్రి వద్దకు చేరలేడు అని. ఎవ్వడూ తండ్రి వద్దకు చేరలేడని. దేవునికి స్తోత్రం కలుగును కాక. మనమందరము కూడా మరణించము, కానీ మరలా ఆయన కృప చేతనే, ఆయన కనికరము చేతనే మనమందరం కూడా తిరిగి లేవవలసిన వారమై ఉన్నాం. ప్రియులారా, ఆ అద్భుతమైన సన్నివేశాన్ని ఆయన మనకు వివరిస్తూ ప్రియులారా, తెస్సలోనికీయులకు రాసినటువంటి పత్రిక నాలుగో అధ్యాయం ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా పదహారో వచనాన్ని మనం పరిశీలించి చూసినట్లయితే, ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బూరతోనూ పరలోకము నుండి ప్రభువు దిగి వచ్చును. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడి స్తోత్రం చెల్లిద్దాం. ఆయన ఎక్కడి నుంచి వస్తాడట? ఎక్కడి నుంచి వస్తాడట ప్రియులారా? యెరూషలేము నుంచి రాడు, బెత్లెహేము నుంచి రాడు ప్రియులారా. ఎక్కడి నుంచి వస్తున్నాడట? పరలోకము నుంచి ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతో ప్రియులారా, గంభీరమైనటువంటి దూతల సునాదముతో ప్రియులారా, ఆయన ప్రియులారా ప్రభు దిగి వచ్చును. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు, ఆ మీదట సజీవులమై నిలిచియుండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడదుము. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని స్తోత్రం. అందుకు నీకు యేసు కావాలి. అందుకు నువ్వు యేసు యందు విశ్వాసం ఉంచాలి. అందుకు యేసు నిమిత్తం ఆకలి దప్పులు కలిగి ఉండాలి ప్రియులారా. అందుకు నువ్వు నిత్యం కూడా ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని వెతికే స్థితిలో మనం ఉండాలి ప్రియులారా. మనం కుక్కలం కాదు, గాడిదలం కాదు, గేదెలం కాదు. నాకు తెలిసి అవన్నీ చస్తే ఈ భూమిలోనే కలిసి మట్టిలోనే కలిసిపోతాను ప్రియులారా. మీరందరూ నాకు పరిచయం లేకముందు మా పక్కనే కబేలా ఉండేది. దేవుని స్తోత్రం కలుగును కాక. హల్లెలూయా. కానీ ప్రియులారా, క్రైస్తవుడు అటువంటి వాడు కాదు. క్రైస్తవ జీవితం అటువంటి కాదు ప్రియులారా. మనమందరం కూడా మరలా ఆ ప్రభు యొక్క ప్రధాన దూత శబ్దాన్ని ప్రియులారా, ఆ బూర శబ్దాన్ని ప్రియులారా, మనం మనమందరము కూడా ప్రియులారా ఎక్కడ పాతి పెట్టబడతామో ఆ పాతి పెట్టే స్థలములో ప్రియులారా ఆ శబ్దం మనకు వినపడుతుంది.